కూటమి ప్రభుత్వం ఏర్పడిన ఏడాది కాలంలోనే నన్నూరు గ్రామంలో 80 లక్షల అభివృద్ధి పనులు చేపట్టడం జరిగిందని టీడీపీ పాణ్యం బీసీ సెల్ ఉపాధ్యక్షులు విజయుడు పేర్కొన్నారు. సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే గౌరు చరిత హాజరయ్యారు. ఆమె వెంట నంద్యాల జిల్లా పార్టీ అధ్యక్షులు మల్లెల రాజశేఖర్ పాల్గొన్నారు. పర్యటనలో భాగంగా నీటి సమస్య గురించి ఎమ్మెల్యే దృష్టికి తీసుకురాగా ఆ సమస్య పరిష్కారం అవుతుందన్నారు. అందుకు ప్రజలు ఎమ్మెల్యేకు ప్రత్యేక కృతజ్ఞతలు చెప్పారు. గ్రామంలో ఏవైనా సమస్యలుంటే తమ దృష్టికి తెస్తే ప్రాధాన్యత ప్రకారం పరిష్కరిస్తామని ఎమ్మెల్యే ప్రజలకు సూచించారని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల కన్వీనర్ గోవిందరెడ్డి, సీనియర్ నాయకులు విశ్వేశ్వరరెడ్డి, కమ్మాశేఖర్, నాయకులు ఖాజామియా, బ్రాహ్మణపల్లి నాగిరెడ్డి, నాగేశ్వరరెడ్డి, కూటమి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
పార్టీ ప్రభుత్వం ఏర్పడి, కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం కాలమైనది. ఈ సంవత్సరం కాలంలో ఈ ప్రభుత్వం చేసిన అభివృద్ధి సంక్షేమము రెండు కళ్ళలాగా చూసుకుంటూ చంద్రబాబు నాయుడు ముందుకు సాగిస్తున్నాడు. ఎక్కడో వెనకడగా ఉన్న ఆంధ్ర రాష్ట్రాన్ని ముందుకు నడిపించి ఈరోజు మా నన్నూరు గ్రామంలో సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమానికి మా ఎమ్మెల్యే గారు గౌరు చరితారెడ్డి గారు హాజరైనారు. ఈ సంవత్సరంలో మా గ్రామంలో సుమారు 80 లక్షలతో దాదాపు సీసీ రోడ్లు, డ్రైనేజీ, వాటరు ఈ విధంగా మా గ్రామంలో అభివృద్ధి పనులను నడిపించినారు సంవత్సరం కాకముందుకే. అలాగే ఈ వాటర్ ట్యాంక్ మా ఊర్లో నీళ్లు ప్రాబ్లం ఉన్నది, దానికి ఒక 10 లక్షలు శాంక్షన్ చేసినారు. అలాగే ఈ అమ్మ తల్లికి వందనము ఈ పథకం వలన గత ప్రభుత్వంలో ఒకరికే ఇచ్చినది, ఇప్పుడు ఈ ప్రభుత్వంలో ఎంతమంది ఉంటే అంతమంది ఇవ్వడం జరిగినది. ఈ ప్రభుత్వంలో బుక్స్ కానీ, బ్యాగ్ కానీ, షూస్ కానీ, డ్రెస్ కానీ, అలాగే ఇప్పుడు ఇళ్ళలో ఉన్న తల్లిదండ్రులు లావన్నం తిని పిల్లల్ని బడికి పంపించి చాలా ఇబ్బంది పడినారు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత సన్న బియ్యంతో ఇంట్లో సుఖశాంతులతో ఆనందంగా ఆరోగ్యాలతో ఉంటూ ఈ బడిల్లో మంచి నాణ్యమైన అన్నాన్ని ప్రసాదించి విద్యను అందించినాడు. గతంలో స్కూళ్ళల్లో ఒక టీచరే ఉన్నాడు, ఇది 2-3 క్లాసులు చెప్తుంటే ఇప్పుడు ప్రతి స్కూల్లో ఒక టీచర్ని ఏర్పాటు చేసి డిఎస్సి వలన 16,500 పోస్టులు ఇచ్చి ఈ నిరుద్యోగాన్ని మాఫీ చేసినాడు. కావున ఈ సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమానికి నన్నూరు గ్రామంలోని మీదివేల బిల్డింగ్లో బీసీ కాలనీలో అంగరంగ వైభవంగా మహిళలు అలాగే నాయకులు కార్యకర్తలు స్వాగత పూలమాలతో స్వాగతించినారు. అలాగే బుడగ జంగాల వాళ్ళ సమస్య అక్కడ అసెంబ్లీలో వాళ్ళ చర్చించి వాళ్ళకి తగిన సర్టిఫికెట్ను మంజూరు చేస్తామని హామీ ఇవ్వడం జరిగినది. ఇంకా అన్నదాత సుఖీభవ వచ్చే నెలలో ఖచ్చితంగా పడుతుందని హామీ ఇవ్వడం జరిగినది. ఇంకా ఏమైనా గ్రామానికి వచ్చిన సమస్యలు ఏదంటే త్వరితగతిన పూర్తి చేసి ఈ గ్రామాన్ని అభివృద్ధి సస్యశ్యామలను నిలుపుతానని హామీ ఇవ్వడం జరిగినది. నా పేరు తలారి విజయుడు, నన్నూరు గ్రామం, పాణ్యం బీసీసీఎల్ ఉపాధ్యక్షుడిని.